శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి స్వాతంత్ర దినోత్సవం భారత స్వాతంత్ర సమరయోధులు పోరాడినటువంటి విలువైన ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం పట్ల మన ప్రతిజ్ఞను ఒకసారి పునర్విచారణ చేసుకోవడానికి, పునరుద్ధరించుకోవడానికి ఇది ఒక పవిత్రమైన సందర్భంగా నేను భావిస్తా ఉన్నా. మిత్రులారా, ఈరోజు మనం జాతీయ జెండాను ఆవిష్కరించుకొని ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ ఉత్సవాన్ని కేవలం మూడు రంగుల జెండాను ఎగరవేయడానికి, శుభాకాంక్షలు పంచుకోవడానికి మాత్రమే కాదు, మన ముందు తరాల భారతీయులు పోరాడి త్యాగం చేసినటువంటి, మరి సంపాదించినటువంటి విలువైనటువంటి ప్రజాస్వామ్యాన్ని, లౌకిక వాదాన్ని, సమానత్వాన్ని, న్యాయాన్ని మరియు సోదర భావాన్ని, వాటి పట్ల దాన్ని మనం అదేవిధంగా ప్రతిష్ఠించడానికి, కొనసాగించడానికి మనం ప్రతిజ్ఞ తీసుకున్న దాన్ని ఇది ఒక మంచి సందర్భం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికి గుర్తు చేస్తా ఉన్నా. స్వాతంత్ర స్ఫూర్తి 1947 ఆగస్టు 15వ తారీఖున మనం బ్రిటిష్ వారి నుంచి భారతీయులకు కేవలం అధికారం మాత్రమే బదిలీ చేయబడలేదు. భారతదేశ ప్రజలు సావరిన్స్ అని, సార్వభౌమాధికారులని, ఏ రాజు, ఏ వర్గం, ఏ కులం, ఏ ప్రాంతం, ఏ సమాజం ఈ గణతంత్ర రాజ్యం పైన ఆధిపత్యం చెలాయించబోదని మనం ఆ రోజు ప్రకటించాం ఈ స్వాతంత్ర ఉద్యమం ఫలితంగా. అంతేకాకుండా భిన్నత్వంలో మన ఐక్యత మన బలమైంది. అంతేకాకుండా మనకు మన రాజ్యాంగం మనకు ఒక మార్గదర్శక కాంతిగా, మార్గంగా మనకు మారింది. విదేశీ పాలన, కార్పొరేట్ దోపిడీ, మత విభజన శక్తులు లేదా కుల అణిచివేత రూపంలో ఎటువంటి ముప్పు వచ్చినా స్వాతంత్రాన్ని నిజంగా ఈరోజు జరుపుకుంటున్నామంటే ఆ స్ఫూర్తిని మనం కాపాడుకోవడమే. మరి త్రివర్ణ పతాకం యొక్క అర్థం ఈరోజు మనం చూస్తా ఉన్నాం. మూడు రంగుల జెండాను వ్యతిరేకించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మూడు రంగుల జెండాలో ఉన్నటువంటి మూడు రంగుల యొక్క అర్థం ఏంటి? ఈ మూడు రంగుల జెండా కేవలం మూడు రంగుల కాగితం కాదు, పేపర్ కాదు. ఇది మన యొక్క సజీవ నైతిక నియమావళికి నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. మరి ఈరోజు కాషాయం అంటేనే ఒక రకమైనటువంటి అభిప్రాయం ఏర్పడిపోయింది. కాషాయం అంటేనే ఏమైనా చేసుకోవచ్చనే అభిప్రాయం ఏర్పడిపోయింది. కాషాయం అర్థమే మారిపోయింది. వాస్తవంగా కాషాయానికి అర్థం ఏంటంటే త్యాగం. కాషాయానికి అర్థం ఏమంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆనందాలన్నీ త్యజించి మంచి మార్గానికి ప్రయాణం చేయడం. మరి ఈరోజు కాషాయం ఏ విధంగా పోతా ఉంది? కాషాయం అధికారం చెలాయిస్తా ఉంది, కాషాయం రేపులు చేస్తా ఉంది, కాషాయం బెయిలు తెచ్చుకుంటా ఉంది, కాషాయం ఏమైనా చేస్తా ఉంది. అసలైన కాషాయానికి అర్థం ఇది. రెండవది తెలుపు. తెలుపు అన్నది మరి ఈరోజు మనం స్వచ్ఛతకు గుర్తు.
తెలుపు అన్నది స్వచ్ఛతకు గుర్తు. అంతేకాకుండా ఆలోచనలో, చర్యలో, మన పనుల్లో నిజము, శాంతి, ఇది అక్కడ మనకు తెలుపు చూపిస్తా ఉంది. ఆకుపచ్చ అన్నది ప్రకృతికి అనుగుణంగా అందరం కూడా విశ్వాసంతో జీవితం శ్రేయస్సు అందరూ మరి పాడి పంటలతో అభివృద్ధి చెందాలని చూపిస్తుంది. అంతేకాకుండా ఈ మూడు రంగులు ఒకటి ఉన్నాయి. ఈ మూడు రంగుల్లో మీరు గమనించాల్సినటువంటి ఇంకొకటి ఒకటి ఉంది. కాషాయం అనేది హిందువుల యొక్క ఒకవేళ అది సూచిక అయితే, ఈరోజు వైట్ తెలుపు ఉన్నది క్రిస్టియన్ యొక్క శాంతి మార్గానికి సూచిక. ఈ రోజు మరి అదేవిధంగా గ్రీన్ ఆకుపచ్చ ఈ రోజు ముస్లింల యొక్క వారికి ప్రతీక. అంటే ఇక్కడ అన్ని జాతుల వారు కలిసి ఉండేటువంటి ఈ దేశం ఇది. ఇది మరి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం అని చెప్పి ప్రపంచానికి సందేశం ఇచ్చే విధంగా ఈ త్రివర్ణ పతాకాన్ని ఈరోజు ఆవిష్కరించారు మన పెద్దలు ఆ కాలం నాడు. మరి ఇప్పుడు గర్ గర్ తిరంగా అని చెప్పి ఈరోజు నినాదాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ గర్ గర్ తిరంగా వాళ్ళు ఏం చేశారు ఈ జెండాను? ఆ గర్ గర్ తిరంగా వాళ్ళు మొదటి నుంచి కూడా ఈ జెండాను తిరస్కరించారు. ఈ జెండా మనకు సంబంధం లేదన్నారు. మనకు కాషాయ రంగే మనకు కావాలన్నారు. నిజంగా చెప్పాలంటే వారు ఏనాడు కూడా ఈ యొక్క త్రివర్ణ జెండాను తమ కార్యాలయం పైన 2006 సంవత్సరం వరకు ఎక్కడ కూడా ఎగరవేసినటువంటి దాఖలాలు లేవు. నేను మీకు ఇంకొకటి గుర్తు చేస్తా ఉన్నా, ఇది మనం ఊరికే చెప్పడంలే. త్రివర్ణ పతాకం అంటే వాళ్ళకి హేయం, త్రివర్ణ పతాకం అంటే వాళ్ళకి ద్వేషం. 1947లో స్వాతంత్రం రాకముందు 2 రోజుల ముందు వాళ్ళ యొక్క పత్రిక ఆర్గనైజర్లో వాళ్ళు క్లియర్గా రాశారు, త్రివర్ణ పతాకం అనేది శుభసూచకం కాదంట, మూడు రంగులు శుభసూచకం కాదంట, అటువంటి జెండా మనకు సంబంధం లేదు, మన సాంప్రదాయానికి విరుద్ధం, మనకు కేవలం దానికి ఏదో పేరు కూడా ఉంది, ఆ పేరు చెప్తాను మీకు. ఆ పేరు ఏమంటే భగవా ధ్వజ్ అంట. ఈ కాషాయ వర్ణానికి భగవద్ధ్వజ్ అనేటువంటి రంగు పేరు. ఇది మనం పెట్టుకోవాల్సిందే, జాతీయ జెండాగా ఉండాలన్నారు అని వారు ఆ రోజే రాశారు. మరి 2006 వరకు కూడా ఏనాడు కూడా జెండా ఎగరవేయలేదు. మరి ఈ రోజు తిరిగి ఈ రోజు గర్ గర్ తిరంగా ఉంటున్నారు. మనమేం చెప్పాలంటే వాళ్ళకి, మీరు గర్ గర్ తిరంగాని రాజకీయాల కోసం చేస్తా ఉన్నారు, మేమైతే దిల్ దిల్ పర్ తిరంగా. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుని యొక్క మదిలో మూడు రంగుల జెండా ఉంది అని చెప్పి ఈ రోజు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు మరి అంత వ్యతిరేకించే వాళ్ళు ఈరోజు ఎందుకు జాతీయ జెండాకు వందనం చేస్తా ఉన్నారు? ఈరోజు జాతీయ జెండాకు వందనం చేస్తా ఉన్నారంటే, ఆ జెండా కింద నిలబడుతున్నారంటే మనం స్పష్టంగా చెప్పాలా, ఇది ప్రేమతో కాదు, ఈ జాతి పట్ల గౌరవంతో కాదు, రాజ్యాంగం పట్ల విధేయతతో కాదు, రాజకీయ అవసరం. రాజకీయ అవసరం కాబట్టి, అవసరం ఆ యొక్క పరిస్థితుల నుండి వచ్చింది కాబట్టి వాళ్ళు వందనం చేస్తున్నారు. వందనం చేసినా వందనం చేసుకుంటూనే లౌకిక వాదాన్ని, ఈ దేశ ప్రధాన లక్షణమైనటువంటి లౌకికవాదాన్ని బలహీనపరుస్తారు. అంతేకాకుండా మెజారిటేరియన్ టెండెన్సీస్ని వాళ్ళు ప్రోత్సహిస్తారు. అంటే హిందూ మతోన్మాద విధానాలను వాళ్ళు ప్రోత్సహిస్తారు. ప్రజాస్వామ్య వ్యవస్థలను బలహీనపరుస్తారు. అధికారాన్ని గుప్పిట్లో పెట్టుకొని నిరంకుశత్వ అధికారాన్ని స్థాపించాలనుకుంటారు. అంతేకాకుండా సమాఖ్యవాదాన్ని, ఈరోజు ఫెడరలిజాన్ని వాళ్ళు బలహీనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మైనారిటీలు, దళితులు, అంతేకాకుండా ఎవరైతే భిన్నాభిప్రాయాలు కలిగి ఉంటారో, ఈరోజు మనకందరికీ కూడా తెలుసు, dissent is the essence of democracy. అసంతృప్తిని కూడా అణిచివేసేటువంటి పద్ధతులు వాళ్ళు అవలంబిస్తారు. మరి వీటన్నిటిని మనం ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని వాళ్ళు పలచనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగంలోని పీఠికలోని ప్రధాన లక్ష్యాలను ఈరోజు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని వారు అమలు చేయకుండా తమ యొక్క హిందుత్వవాదాన్ని అమలు చేయాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ రోజుల్లో పౌరులుగా మన కర్తవ్యం ఏంటి? ఈరోజు మనం ఇక్కడ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. మన కర్తవ్యం మేధావులుగా, న్యాయవాదులుగా మన కర్తవ్యం ఏమిటి? మనం కర్తవ్యం ఏంటంటే యూనిటీ, డైవర్సిటీని, సమానత్వాన్ని, న్యాయము యొక్క చిహ్నంగా ఈ త్రివర్ణ పతాకాన్ని మనం పునరుద్ధరించడం. పార్లమెంటులో, కోర్టుల్లో, వీధుల్లో, అదేవిధంగా తరగతి గదుల్లో, ప్రతి రంగంలో, ప్రతి చోట రాజ్యాంగాన్ని రక్షించండి అనే నినాదాన్ని మనం ప్రజల్లోకి తీసుకొని పోవడం, విభజించి పాలించే రాజకీయాలను ఓడించడం, మతం మరియు ప్రాంతాలకు అతీతంగా మనము ఈ దేశ ఐక్యతను నిర్మించడం, చారిత్రాత్మక సత్యాలను బహిర్గతం చేయాలి. ఎందుకంటే ఈరోజు చరిత్రను మరుగు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ రైటింగ్స్ అండ్ స్పీచెస్ని ఈరోజు Information and Broadcasting Ministry publish చేయడం లేదు. మరి ఇవన్నీ కూడా ఎందుకంటే చరిత్రను వాళ్ళు అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజమైన స్వాతంత్ర పోరాటం గురించి మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక చేత్తో జెండా పట్టుకొని మరొక చేత్తో రాజ్యాంగాన్ని చింపే వారిని మీరు జాగ్రత్తగా గమనించండి. మనం గమనించాల్సిన అవసరం ఉంది. మరి త్రివర్ణ పతాకం అనేది ప్రజాస్వామ్యం, సమానత్వం మరియు సౌభ్రాతృత్వాన్ని విశ్వసించే వారికి చెందుతుంది, ఇతరులకు చెందదు. కాబట్టి ఈ సందర్భంగా మనమందరం కూడా ఈ యొక్క భారత స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మేధావులమైనటువంటి మనం, న్యాయవాదులమైనటువంటి మనం ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ఈ భారతదేశం యొక్క యూనిటీని, డైవర్సిటీ అయినటువంటి ఒక విభిన్న విశిష్టమైనటువంటి సంస్కృతిని కాపాడుకునే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భారత్.